నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తూ దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసులో తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి పేర్లు కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితులు. మరి నిన్న మొన్నటి వరకు రాజకీయ నాయకులు లేదంటే జగన్మోహన్ రెడ్డి అనుయాయులుగా ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు బయటకు రాగా, ఇప్పుడు మాజీ సిఎస్ మరి Ajay Kallam రెడ్డి పాత్ర కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో ఉంది. ఆయనే అసలు ఏదైతే గనక కీలకమైనటువంటి పోస్టులో మరి అక్కడ అధికారులను నియమించడంలో ఈయనే కీలక పాత్ర పోషించారు. మద్యం కుంభకోణం అంతా కూడా అందులో ఆయన పాత్ర కూడా అత్యంత కీలకం అంటూ మరి సిట్ నిన్న ఏదైతే గనక వేసినటువంటి అదనపు ఛార్జ్షీట్ ఉందో ఆ ఛార్జ్షీట్లో ఆయన పేరు ప్రస్తావించడం కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది. అసలు ఈ మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఏ వైపుగా దారితీస్తున్నాయి, అసలు ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణం కేసులో అసలు ఊహించని పేర్లే చూస్తూ ఉన్నాం. కేసిరెడ్డి రాజు ఎవరో అసలు ఊహించలేదు ఆయన పాత్ర ఉంటుంది అని. సజ్జల శ్రీధర్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ కాకుండా వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, Mithun Reddy వీళ్ళంతా అయ్యారు. ఇప్పుడు Ajay Kallam రెడ్డి వంతు వచ్చింది. ఎలా చూడాలి సార్ అసలు ఈ పరిణామాన్ని?
అంటే లిక్కర్ కేసులో మరో ఐఏఎస్ అరెస్టా? ఇప్పటికే ఒక ఐఏఎస్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఏది ఐఏఎస్ అండమాన్ ఎస్ఓ ఎవరు? ధనుంజయ రెడ్డి. ఇప్పుడు Ajay Kallam కూడా మరి అరెస్ట్ అవుతారా? Ajay Kallam అనగానే నీకు గుర్తొచ్చేది వివేక హత్య కేసు. ప్రపంచానికి వివేకానంద రెడ్డి హత్య కేసు తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసు అని చెప్పిందే Ajay Kallam. ఆయన ఇచ్చారు ఆ 164 వాంగ్మూలం. తర్వాత మళ్ళీ భయపడ్డట్టున్నాడు, నేను ఇవ్వలేదని చెప్పాడు, నాకు తెలియకుండా రికార్డ్ చేశారన్నాడు. నువ్వు చెప్పావా లేదా? వాళ్ళు అనుమతి తీసుకుని రికార్డ్ చేసినా నీకు అనుమతి తీసుకోకుండా రికార్డ్ చేశారంటున్నావు. అక్కడ ఎక్కడ వివేక హత్య కేసులో జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఏది, ఇప్పుడు ఈ లిక్కర్ కేసులో Ajay Kallam పాత్ర ఏంటి? వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వాళ్ళిద్దరినీ రికమెండ్ చేసిందే ఈయనంట. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఐఆర్ఎస్ ఏదో బయట సర్వీసుల్లో ఉన్నాడు సెంట్రల్ దాంట్లో. అతన్ని కోరి ఎంచుకొని తెచ్చుకున్నారు ఇక్కడికి. అతనికి బేవరేజెస్ కార్పొరేషన్ ఇవ్వాలనే అనుకున్నారు. సరే, రెండు ఇవ్వాల, రెండిట్లో ఆల్టర్నేటివ్ సిఎస్ ఎంచుకుంటాడు. ఏది ఇవాళ వాసుదేవరెడ్డి అటు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి, లేకపోతే డ్రింకింగ్ కార్పొరేషన్, రక్షిత తాగునీటి పథకం, దానికి ఎల్వి దానికి పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి సిఎస్గా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం ఆయన మామూలు వ్యక్తి. ఏది ఎల్వి సుబ్రహ్మణ్యం తెలుసు వీళ్ళ డ్రామాలన్నీ. అందుకని ఏం చేశాడు, వాసుదేవరెడ్డిని రక్షిత తాగునీటి పథకానికి కమిషనర్గా పెడితే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ జీవో ఇచ్చేసామన్నాడు. మీరు లేట్ అయ్యారు 3 రోజులు, నేను 13వ తారీఖే ఇచ్చేశాను, బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టాను అన్నాడు. అది చాలదన్నట్టు 2 పదవులు ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసింది ఇప్పుడు మే 30.
అంటే జూన్ 21 కేవలం 21 రోజుల్లో లిక్కర్ పాలసీ. అతని అధికారమే ఇవాళ మద్యం పైన మోహం, దీంట్లో వచ్చే డబ్బు కొల్లగొట్టాలన్న తాపత్రయంతో 21 రోజుల్లో చెప్పేశాడు లిక్కర్ పాలసీ చేంజ్, సెప్టెంబర్ 30తో ఇది రద్దు, ఆగస్టు 1 నుంచి ప్రభుత్వ దుకాణాలు, దానికి కావలసిన సిబ్బందిని నియమించుకోండి, అద్దెకు తీసుకోండి దుకాణాలు అని చెప్పేశాడు. కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి. మాణిక్యం ఠాగూర్ చెప్పిందే, నీకు వేరే సిట్ చెప్పిందేం కాదు. సిట్ ఇచ్చిన ఈ అడిషనల్ ఛార్జ్షీట్, ఇవాళ వేసిన ఈ అడిషనల్ ఛార్జ్షీట్ 125 పేజీలు 16 వాల్యూమ్స్లో అజయ్ కల్లంని ఫిక్స్ చేశారు. మరో ఐపీఎస్ ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు. పిఎస్ఆర్ ఆంజనేయులు పలానా 2024 జనవరి 21, 22, 23, 24 ఈ తేదీల్లో ఎవరెవరితో మీటింగ్లు వేశాడు? ధనుంజయ రెడ్డి, లేకపోతే వాసుదేవరెడ్డి, లేకపోతే ఈ మొత్తం ఈ బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి సిండికేట్. అంటే ఏంటి? ఆధారాలు ధ్వంసం చేయటం, నోట్ ఫైల్స్ లేకుండా చేయటం. ఆ సత్యప్రసాద్ని పిలిపించి అతను ఉన్నటువంటి ఆ దాంట్లో ఆ కాలం 1 కాలం 2 ఎత్తేయమన్నారు. 6 కాలమ్స్ ఉంటే అంటే ఎవరెవరికి ఆర్డర్లు ఇచ్చారు, ఏమేమి ఇచ్చారు, ఈ ఆధారాలు లేకుండా ధ్వంసం చేసిందే పిఎస్ఆర్ ఆంజనేయులు. ఆయన సలహా. మళ్ళా మెడికల్ బెయిల్ రద్దా? ఇప్పుడు ఈ కేసులో మళ్ళీ ఐపీఎస్ పిఎస్ఆర్ మళ్ళీ జైలుకి వెళ్ళాలా? ఐఏఎస్ Ajay Kallam జైలుకి వెళ్తాడా, అప్రూవర్గా మారతాడా? 164 వాంగ్మూలం ఇస్తాడా? ఇవాళ అడిషనల్ ఛార్జ్ షీట్ అనేక అనుమానాలు, అనేక సందేహాలు. నెక్స్ట్ అరెస్ట్ ఎవరు? ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, సెప్టెంబర్లో ఫైనల్ ఛార్జ్ షీట్ పడుద్ది, జగన్మోహన్ రెడ్డి పెళ్లి రోజు జైల్లో. సెప్టెంబర్ 28 ఎప్పుడో ఉందనుకుంటా ఆయన మ్యారేజ్ డే. మరి రఘురామకృష్ణరాజుని మరి లిఫ్ట్ చేసింది పుట్టినరోజా? మరి చంద్రబాబుని మరి జైల్లో ఉండేలా చేసింది పెళ్లి రోజున మీరే కదా. నేను లండన్ వెళ్ళాను, నాకు తెలియదు ఆయన ఎత్తిన సంగతి అన్నాడు. మొన్న చంద్రబాబు సింగపూర్ వెళ్ళినప్పుడు కూడా అందరూ అనుకున్నారు సేమ్ డైలాగ్ ఆయన చెబుతాడేమో, నేను సింగపూర్ వెళ్ళాను నాకు తెలియదు జగన్ రెడ్డిని ఎత్తారని. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఎత్తుతారు, ఎలా ఎత్తుతారు అది తీసి పక్కన పెట్టు. అడిషనల్ ఛార్జ్ షీట్ స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి సీఎంఓ ఫిక్స్ చేసి పారేసింది. ధనుంజయ రెడ్డి అతను ఏమేమి ఆస్తులు కొన్నాడు, ఆయన కొడుకు పేరు మీద కొన్న ఆస్తులు, కాల్వ రోహిత్ రెడ్డి మరి ఎవరో ఆయన మరదల పేరు మీద కొన్న ఆస్తులు, లక్ష్మీ హారిక ఎవరో ఉన్నట్టున్నారు. అక్కడ ఎక్కడ నెల్లూరు జిల్లా ముత్తుకూరులో లేకపోతే కోవూరులో ఫలానా 360 గజాలు 360 గజాలు ఇట్లా స్పష్టంగా కనపడుతున్నాయి ఆస్తులు. వీళ్ళు మద్యం డబ్బులతో కొన్న ఆస్తులు. ఇవాళ నిన్నటిదాకా అంబటి రాంబాబు, పేర్ని నాని, జోగి రమేష్, లేకపోతే ఈ బ్యాచ్ అంతా ఏమంటున్నారు, మనీ ట్రైల్ ఏది, మనీ ట్రైల్ ఏది, ఆధారాలు లేయి, అసలు ఇది కేసే కాదు.
ఈ రకంగా మాట్లాడిన దాంట్లో మనకి మొన్నటిదాకా మనీ ట్రయల్ ఏమనుకున్నాం, మిథున్ రెడ్డికి ఇచ్చిన ఆ 5 కోట్ల ముడుపులు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి మరి లిక్కర్ కంపెనీ నుంచి ఎలా వెళ్ళాయి, పెద్దిరెడ్డి ఛాలెంజ్ అన్నాడు లోకేష్. ఇంతవరకు పెద్దిరెడ్డి నోరు తెరవలా ఆ 5 కోట్లు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అకౌంట్లోకి. ఇప్పుడు వాసుదేవరెడ్డి బ్యాంకు ఖాతా నుంచి కృష్ణమోహన్ రెడ్డి అకౌంట్లోకి వచ్చినాయా రాలేదా? 11 లక్షలు అంట. ఏంటి నీకు అతను బాకీ ఉన్నాడా? ఆ బాకీ చెల్లించాడా? ఆ 11 లక్షలు మద్యం డబ్బులు కాదా? అసలు ఇంకో విషయం సతీష్, కృష్ణమోహన్ రెడ్డి ఏమనుకుంటున్నావు? ఆయన ఓఎస్డి అనుకుంటున్నావా? ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ అంట, కోశాధికారి అంట. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బు, ఆ పార్టీ నడపటానికి వాడిన డబ్బు జగన్ డబ్బు కాదు, జలగలాగా పీల్చిన డబ్బు. అంటే మద్యం డబ్బే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపారా? ప్రజల రక్తం పీల్చి మీరు పార్టీని నడిపారా? ఈ 5 ఏళ్ళు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖర్చులు, ఆ జమ, ఆ తర్వాత ఆ వ్యయాలు, ఇదంతా కూడా మద్యం డబ్బు. నిన్నటిదాకా మనం ఏమనుకున్నాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓట్లు కొన్నది మద్యం డబ్బు అనుకున్నాం. సిట్టు బయట పెట్టింది, భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసింది. ఒక 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 300 కోట్లు ఖర్చు పెట్టాడు ఎన్నికల ఓట్ల కొనుగోళ్లకి, అటు చంద్రగిరి అసెంబ్లీ దగ్గర నుంచి ఒంగోలు పార్లమెంటు దాకా. అది వేరే ఎపిసోడ్. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి ఇవాళ ఈ అడిషనల్ ఛార్జ్షీట్ నీకు కొత్తగా కోణం ఏంటంటే బయటపడింది, అతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్. ఈ డబ్బంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాడారా? నిన్నటిదాకా నీకు తెలుసు ఏంటి, సింగయ్యని తొక్కి చంపిన కారు ఎవరి పేరు మీద ఉంది? కృష్ణమోహన్ రెడ్డి పేరు మీద ఉంది అన్న. అంటే ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి అసలు మొత్తం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ అతనే, సీఎంఓ ఓఎస్డి అతనే, అసలు అతని కోడలంట స్నిగ్ధారెడ్డి కొడుకు, అదే పెళ్లకూరు రోహిత్ రెడ్డి ఏదో, వాళ్ళ మీద కొన్న ఆస్తులు బాన్సువాడలో 1242 గజాలంట, హైదరాబాద్లో ఇక్కడెక్కడ మహేశ్వరం మండలం, రామచంద్రపురం మండలం, ఎన్ని ఆస్తులు కొడుకు కోడల పేరు మీద కొన్నాడు. ఆ రోహిత్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి కొడుకుని అడిగితే బేర్ అన్నాడు. అంటే ఇవాళ వాళ్ళు పెట్టిన కంపెనీలు అదేమంటే జగన్మోహన్ రెడ్డికి నాకు కృష్ణమోహన్ రెడ్డిని చూడంగానే జాలేస్తుంది అంటాడు. ఇవాళ జగన్ను చూస్తే జనానికి ఎందుకు జాలేయడం లేదంటే ఇదే. ఏది ఇవాళ ఈ జలగల్లాగా ప్రజల రక్తంతో పార్టీ నడిపినందుకు ఎలా జాలేస్తుంది? కనీస జాలికి కూడా అనర్హుడు జగన్మోహన్ రెడ్డి.
Thank you.